నవంబర్ ఇరవై తొమ్మిది ఈ రోజును తెలంగాణలోని ప్రతి ఒక్క వ్యక్తి కూడా మర్చిపోని రోజు. ఎందుకంటే ఈ రోజు నవంబర్ ఇరవై తొమ్మిది రోజున తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు, మాజీ తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు దీక్ష, తెలంగాణ కోసం దీక్షా దివస్ మొదలుపెట్టిన రోజు. ఒకటే ఒక నినా నినాదంతో ఇక చాలా సంవత్సరాల నుంచి పోరాటం చేసినాం, ఇక ఓపిక లేదు, ఈసారి దీక్ష మొదలు పెడితే ఈసారి తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో అని నినాదంతో దీక్ష మొదలు పెట్టిన రోజు. ఈ రోజు కూడా ఎవ్వరు కూడా మర్చిపోలేని రోజు. ఈ రోజును తెలంగాణ మొత్తం కూడా సువర్ణాక్షరాలతో మనం రాసుకునే రోజు. ఏ ఒక్క తెలంగాణ ఉద్యమకారులు కానీ, తెలంగాణలో పుట్టిన ఏ ఒక్క బిడ్డ కూడా ఈ రోజు మర్చిపోలేని రోజు. రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ గారి వల్ల వచ్చింది, ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ గత సంవత్సరం నుంచి కూడా మరి ఒకసారి మనము ఉద్యమ బాటలో నడిచే రోజులు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ చూస్తుంటే కేసీఆర్ గారు ఎన్నో మీటింగ్లల్లా చాలా బాగా చెప్పినారు. ఏం చెప్పినారు? మోసపోతే గోసపడతామని చెప్పినారు. ఎంతో ఉద్యమం చేసి ఆయనకున్న పదవులను ఎన్నో కూడా త్యాగం చేసి తెలంగాణ కోసము మొత్తమే అంటే తన జీవితాన్ని అర్పించిన కేసీఆర్ తెలంగాణ బాపు. ఇది ఎవరు ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం. పార్టీ విద్యార్థి అమరవీరుల తెలంగాణ వాళ్ళ ప్రాణాలను మనం తెగించి ఉద్యమం చేసి తెలంగాణ తెచ్చుకున్నాం. మోసపోతే మోసపడతామని చెప్పినా కూడా మోసపోయినాం. కానీ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అందరు కూడా బాపు కావాలి బాపు కావాలంటారు. కానీ ఒకసారి అవకాశం వేరే వాళ్ళకి ఇచ్చిండ్రు. కొద్దిగా వాళ్ళు ఏంటంటే వాళ్ళకు సంవత్సరం నుంచి టైం వాళ్ళు ఇస్తా అంటారు. కానీ ఎంత టైం ఇచ్చినా కూడా వాళ్ళ పాలన వ్యవస్థ చాలా అంటే ఎట్లా ఉండదో ప్రతి ఒక్క తెలంగాణ వాళ్ళందరూ కూడా అర్థమైపోతుంది. ఈ రోజు దీక్షా దివస్ సందర్భంగా మా వేలేరు మండలం నుంచి ఇక్కడికి వచ్చిన పార్టీ కార్యకర్తలకు మరి ఒకసారి తెలుపు కృతజ్ఞతలు తెలుపుతూ, దీక్షాదివస్ శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ దీక్షా దివస్ ని ప్రతి ఒక్కరు కూడా మీకు తెలిసిన వారందరికీ అంటే గుర్తు చేయాలి. ఈ రోజు నాడు మనం ఇంత బ్రహ్మాండంగా ఉంటున్నామంటే రెండు వేల పద్నాలుగు ముందు మన మన తెలంగాణ ఎట్లా ఉన్నది, రెండు వేల పద్నాలుగు తర్వాత మన తెలంగాణ ఎట్లా ఉన్నది, రెండు వేల పద్నాలుగు పద్నాలుగు కన్నా ముందు కరెంటు పరిస్థితి ఏంది, రైతుల పరిస్థితి ఏంది, ఉద్యోగస్తుల పరిస్థితి ఏంది, హాస్టల్ల పరిస్థితి ఏంది అనేది మీకు తెలుసు. రెండు వేల పద్నాలుగు తర్వాత ఇప్పుడున్న పరిస్థితి తెలుసు. తెలంగాణ తెచ్చుకున్నాం. ఈ తెలంగాణ తెచ్చుకున్నాం అంటే ఉత్త విషయం కాదు. తెలంగాణకి కర్త కర్మ క్రియ కేసీఆర్ గారే. దీన్ని ఎవ్వరు కూడా మర్చిపోరు.
కానీ మరి ఒకసారి గుర్తుంచుకునే రోజు నవంబర్ ఇరవై తొమ్మిది. నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల తొమ్మిదిలో మనము దీక్షాదివస్ కోసము దీక్ష మొదలుపెట్టిన రోజు కేసీఆర్ గారిని మరి ఒకసారి గుండెల నిండా ఎవరు చెప్పినా కూడా మర్చిపోయేటోడు మనిషి కాదు కేసీఆర్. ఒకసారి ముఖ్యమంత్రి చేసే వరకు కూడా ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా తెలంగాణ వాళ్ళందరూ కూడా నిద్రపోకు ముఖ్య ముఖ్య కేసీఆర్ గారు ఇచ్చిన అడుగుజాడలు నడుస్తారు. ఎందుకంటే అవకాశం వచ్చింది, ఐదు సంవత్సరాలు పనిచేసినాం కనుక ఆయన అడుగుజాడల్లోనే ఖచ్చితంగా నడుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా కృతజ్ఞత తెలుపుతున్నాను. జై తెలంగాణ.